శభాష్సంజీవి ధారావాహిక మూడవ భాగం. రచన OtraPrakashRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: గుడ్డిగోళ బ్రాండ్ కూల్ డ్రింక్ తాగడం వల్ల వచ్చే నష్టం గురించి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి నిరూపిస్తాడు తొమ్మిదవ తరగతి స్టూడెంట్ సంజీవి. దాంతో సంజీవి మీద పగ పెంచుకుంటారు వ్యాపారి జిడ్డు, డీలర్ చండుడు. వార్డెన్ విశ్వనాథాన్ని లోబర్చుకొని సంజీవి మీద దొంగతనం నేరం మోపి ఆ బాధలో ఉన్న అతన్ని కిడ్నాప్ చేస్తారు. అక్కడ బాలు అనే కుర్రాడు పరిచయమవుతాడు సంజీవికి. గుడ్డిగోలాకు అనుకూలంగా మరో మ్యాజిక్ ప్రదర్శన ఏర్పాటు చేయడానికి ప్లాన్ వేస్తాడు చండుడు. ఇక శభాష్సంజీవి ధారావాహిక మూడో భాగం వినండి. సాయంత్రం అంగడి ముందు షామియానాతో పాటు ఉచిత మ్యాజిక్ ప్రదర్శన అన్న పెద్ద బోర్డు వెలిసింది. బడి వదలగానే మ్యాజిక్ ప్రదర్శన ఆరంభమైంది. బడి నుండి బయటకు వచ్చిన పిల్లలు చాలామంది మ్యాజిక్ ప్రదర్శన చూడ్డానికి వచ్చారు. పిల్లల్ని సంతోషపరిచే కొన్ని మ్యాజిక్ ప్రదర్శనలు ప్రదర్శించాడు. పిల్లలందరూ ఉత్సాహంతో ఆనందిస్తూ చూడసాగారు. ఈ మధ్య వ్యాపారాల్లో పోటీ ఎక్కువైంది. అంతెందుకు, ఇక్కడ అమ్ముతున్న ఆ కంపెనీ చల్లని పానీయం మీద చాలామందికి గుర్రుగా ఉంది. అందుకే తమకు తెలిసిన రసాయన పదార్థాలు కలపగానే మార్పులు కలగడం, ఆ మార్పును తమకు అనుగుణంగా మార్చడం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో మీకు చూపిస్తాను. ఒక ఎర్రటి క్యాబేజీ చూపించి అందరి ముందు ముక్కలుగా కోసి మిక్సీలో వేసి క్యాబేజీ రసం తయారు చేసి వడగట్టి ఒక జగ్గులో పోసి ఉంచాడు. అంతకుముందు నీటితో ఉన్న ఐదు గాజు గ్లాసులను తన ముందు ఉంచాడు. ఒక అబ్బాయిని పిలిచి అందులో ఏముందో కొద్దిగా తాగి చూసి చెప్పమన్నాడు. ఆ అబ్బాయి తాగి చూసి నీళ్లు సార్ అన్నాడు. ఇక్కడ పెద్దవారున్నారు, ఎవరైనా ఇద్దరు వచ్చి మిగిలిన గ్లాసుల్లో ఏముందో చూసి చెప్పండి అన్నాడు. అక్కడున్న ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరూ నాలుగు గ్లాసులు చూసి నీళ్లున్నాయండి అని చెప్పి వెళ్ళారు. క్యాబేజీ రసం పోసిన ఆ జగ్గును మరో అబ్బాయిని పిలిచి చేతికిచ్చాడు. నీ చేతుల్లో ఉన్న క్యాబేజీ రసాన్ని ఈ ఐదు గ్లాసుల్లో పోసి ఏం జరుగుతుందో చూడు అన్నాడు మెజిషియన్. తన దగ్గరున్న క్యాబేజీ రసాన్ని ఐదు గ్లాసుల్లో పోశాడు ఆ కుర్రాడు. మరికొంతసేపటికి అందరూ ఆశ్చర్యపోయారు. ఒక్కొక్క గ్లాసునందున్న ద్రవం ఒక్కొక్క రంగుగా మారింది. డియర్ స్టూడెంట్స్, నేను ఐదు గ్లాసుల్లో నీటినే పోశాను. ఐదు గ్లాసుల్లో ఉన్న నీటిలో మీ ముందే క్యాబేజీ రసం కలిపాను.
ఒక్కో గ్లాసులో ఉన్న నీరు క్యాబేజీ రసం కలపగానే ఒక్కొక్క రంగుతో మారడం మీరు చూశారు. ఇదే మ్యాజిక్. ఇలాంటి మ్యాజిక్ సరదాకు ప్రదర్శించాలి కానీ చెడుకు ప్రదర్శించకూడదు. మీ బడిలో కొన్ని రోజుల ముందు సంజీవి అనే కుర్రాడు ఆ కంపెనీ కూల్ డ్రింక్ మీద తప్పుడు ప్రయోగం చేసి మిమ్మల్ని దారి తప్పించాడని తెలిసింది. ఆ ప్రదర్శన చేయడానికి ఎంత డబ్బు తీసుకున్నాడో తెలీదు, కానీ ఆ తర్వాత బడికి రావడం మానుకున్నట్లు తెలిసింది. చిన్న వయసులో డబ్బు కోసం ఇలా ప్రవర్తించడం చాలా బాధగా ఉంది అన్నాడు మెజిషియన్. ఆయన మాటలు పిల్లల్లో సంజీవ్ మీద కొత్తగా అనుమానం కలిగించింది. పిలవగానే ప్రదర్శనకు సహకరించిన పిల్లలకి, గ్లాసు నందున నీటిని పరీక్షించిన ఆ ఇద్దరికీ గుడ్డిగోళ పానీయం బాటిల్ ఒక్కొక్కరికి బహుమతిగా ఇస్తున్నాను, అది తాగి సంతోషించండి అన్నాడు. ఆ తర్వాత మరికొన్ని ప్రదర్శనలకు బడి పిల్లలకు అవకాశం ఇస్తూ వారికి ఉచితంగా కూల్ డ్రింక్ ఇచ్చాడు. మెజిషియన్ అందరి వైపు చూస్తూ, ఇప్పుడు మీరే మరో మ్యాజిక్ ఒకటి చేయబోతారు, ఎవరైనా విద్యార్థి లేచి ఇక్కడికి రావాలి అన్నాడు. ఒక్కసారిగా నలుగురు లేచి నేను నేను అంటూ చేతులు పైకెత్తారు. ఆ నలుగురు మ్యాజిక్ ప్రదర్శనలో ఉత్సాహంతో పాల్గొనడానికి ముందుకొచ్చారు అనడం కన్నా ఉచితంగా లభించే గుడ్డిగోళ పానీయం తాగాలన్న ఉద్దేశంతో ముందుకు వచ్చారన్న సంగతి మెజీషియన్ ఊహించాడు. మొదటి అబ్బాయిని పిలిచి తన జేబులోని డబ్బులు ఇస్తూ, ఇక్కడ అంగట్లోకి వెళ్ళి అర్ధ లీటర్ పాల ప్యాకెట్ కొని తీసుకొని తొందరగా రా అన్నాడు. ఆ కుర్రాడు వేగంగా వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చి ఇచ్చాడు. రెండవ అబ్బాయి వైపు చూస్తూ, అక్కడున్న గ్లాస్ తీసుకుని ఏమైనా ఉన్నదా పరీక్షించి చూడు అన్నాడు. ఒకసారి గ్లాస్ ఎత్తుకొని చూసి ఏమీ లేదు సార్ అన్నాడు ఆ పిల్లవాడు. మూడవ అబ్బాయిని పిలిచి ఆ గ్లాస్ కడిగి తీసుకునిరా అన్నాడు. గ్లాస్ కడిగి తన చొక్కాతోనే శుభ్రంగా తుడిచి ఇచ్చాడు ఆ అబ్బాయి. నాలుగో అబ్బాయిని పిలిచి పాల ప్యాకెట్ కవర్నందున్న పాలని గ్లాస్లో పోయమంటూ చిన్న కత్తి ఇచ్చాడు. కత్తితో కట్ చేసి పాలు పోశాడు. నేను చెప్పిన పని చేసినందుకు మీ నలుగురికి గుడ్డిగోళ పానీయంతో పాటు ఒక్కొక్కరికి ఒక పెన్ బహుమతిగా ఇస్తున్నాను అంటూ పెన్నుతో పాటు గుడ్డిగోళ పానీయం ఇచ్చాడు. నలుగురు విజయ గర్వంతో సంతోషంతో తాగుతూ వెళ్ళి ఇంతకు ముందు కూర్చున్న చోట కూర్చున్నారు. మెజీషియన్ ఒక మ్యాజిక్ దండంతో అబ్రక దబ్రా దబ్రక అబ్రా అంటూ మూడుసార్లు గట్టిగా అని ఆ దండాన్ని పాలలో ఉంచి కలిపాడు. ఆశ్చర్యం, పాల రంగు మారింది. నొరగలు కక్కుతూ అగ్నిపర్వతం పేలి లావా బయటకు వచ్చినట్లు బయటకు రాసాగింది. పిల్లలందరూ ఆశ్చర్యంతో గట్టిగా చప్పట్లు కొట్టారు.
చూడు పిల్లలు, ఈ పాలతో నేను మ్యాజిక్ చేశాను. దానికోసం ఈ పాలను తాగితే మీరు రోగాల పాలవుతారు అని చెప్పడం న్యాయమా? మీ బడిలో ఒక అబ్బాయి గుడ్డిగోళపై చేసింది ఇలాంటి మ్యాజిక్. మ్యాజిక్ వెనక దాగి ఉన్న రహస్యాన్ని దాచి ఉంచి ఆ పానీయం చాలా ప్రమాదమని చెప్పడం చాలా తప్పు. నిజంగా ఈ గుడ్డిగోళ అంతటి విషతుల్యమైనదైతే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? మీరంతా చదువుకున్న పిల్లలు, కాస్త ఆలోచించండి అన్నాడు మెజీషియన్. మరుసటి రోజు బడికి వచ్చాక జరిగింది తెలుసుకున్న హెడ్మాస్టర్ చాలా బాధపడ్డారు. పిల్లలు అన్నింటినీ మర్చి ఆ కూల్ డ్రింక్ ఇవ్వగానే తాగారంటే అది వారి అమాయకత్వానికి నిదర్శనం. కానీ ఒక మంచి విద్యార్థి అయిన సంజీవిని నిందిస్తే ఎవరూ అడ్డు చెప్పకుండా ఉండడమే నాకు చాలా బాధ కలిగించింది అన్నాడు వెంకట్రమణ. సార్, సంజీవి నిజాన్ని నిర్భయంగా బయటపెడితే అది నిజం కాదంటూ మరో మెజీషియన్ ప్రదర్శనతో అదంతా ఒక అబద్ధమని నమ్మించాడు అంది భాగ్యలక్ష్మి టీచర్. లాభం కోసం వ్యాపారం వెయ్యి తలలు వేస్తుంది. సైన్స్ రహస్యాన్ని దాచిపెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. సంజీవి ప్రదర్శన వృధా అయింది. ఈరోజు సంజీవి బడికి రాలేదు సార్ అన్నాడు. నేను వార్డెన్ను కలిసి అడుగుతాను అంటూ వెళ్ళాడు హెడ్ మాస్టర్. హాస్టల్లోనికి వెంకటరమణ ప్రవేశించడం చూసి వార్డెన్ విశ్వనాథం గతుక్కుమన్నాడు. మూడు రోజుల క్రితం డబ్బు దొంగిలించి పట్టుబడ్డాడు. బాధపడ్డాను తప్ప వాణ్ణి కోపడలేదు. మీరు కావాలంటే ఇక్కడున్న వారిని ఎవరైనా అడగండి అన్నాడు విశ్వనాథం. నేను వినపడ్డాను. పోలీసులకు ఫిర్యాదు చేశారా? అనాథ బాలుడు ఎక్కడికైనా వెళ్ళాడో తెలీదు. మూడు రోజులు తిరిగాడంటే ఆకలికి కడుపు మాడిందంటే తిరిగి వస్తాడనుకున్నాను. అలా రాకుంటే ఈరోజు ఫిర్యాదు చేద్దామనుకున్నాను. ఆ రోజే ఫిర్యాదు చేసి ఉండాలి. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి అన్నాడు. వేరే దారి లేక మనసులో ఇష్టం లేకున్నా వెంకట్రమణతో బయలుదేరాడు వార్డెన్. ఇన్స్పెక్టర్ రామ్మూర్తి దగ్గర తనకు అనుకూలంగా ఉండేలా చెప్పాడు విశ్వనాథం. సంచిలో ఉన్న ఆ ఉత్తరాన్ని ఇన్స్పెక్టర్కు ఇచ్చాడు. తెల్లటి పేపర్ చూసి ఎందుకు ఇలా ఉంచాడు అన్నాడు ఇన్స్పెక్టర్ రామ్మూర్తి. వెంకట్రమణ ఆ పేపర్ తీసుకుని పరీక్షగా చూశాడు. సార్, ఇందులో ఏదో రహస్య సమాచారం ఉన్నట్లు ఉంది. ఒక కొవ్వొత్తి తెప్పిస్తారా అని అడిగాడు. ఒక మనిషిని పంపి కొవ్వొత్తి తెప్పించాడు ఇన్స్పెక్టర్. వెంకట్రమణ ఆ కొవ్వొత్తి వెలిగించి ఆ మంటకు కొద్ది దూరంలో ఆ కాగితాన్ని ఉంచాడు. అప్పుడు అందులోని అక్షరాలు స్పష్టంగా కనపడ్డాయి. త్వరలో డబ్బుతో వస్తాను, ఆ పనిలోనే ఉన్నాను అని వ్రాసి ఉంది. సార్, ఇది బేకింగ్ సోడాతో వ్రాసింది. వేడి చేసినప్పుడు రాసిన అక్షరాలు తెలుస్తాయి అన్నాడు వెంకట్రమణ. ఎవరో దొంగలతో పరిచయం ఏర్పడినట్లుంది. బంగారు లాంటి భవిష్యత్తు పాడు చేసుకున్నాడు అన్నాడు విశ్వనాథం.
మీరు కంప్లైంట్ రాసివ్వండి, నేను విచారిస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్ రామ్మూర్తి. ఫిర్యాదు రాసిచ్చిన తర్వాత సెలవు తీసుకుని వెంకటరమణతో పాటు విశ్వనాథం బయలుదేరారు. రామ్మూర్తి ఆ పేపర్ని పరీక్షగా చూశాడు. ఆ పేపర్ పైనున్న కంపెనీ బ్రాండ్ పేపర్లు ఇక్కడ దొరకవు. సంజీవి వ్రాయడానికి అవకాశం లేదు. విశ్వనాథం మీద ఒక కన్ను వేసి ఉంచాలి అనుకున్నాడు. మరుసటి రోజు బడిలో ప్రార్థనాగీతం ముగియగానే మూడు రోజుల క్రితం మన సంజీవి కనిపించడం లేదు. పోలీసులకు ఫిర్యాదు చేశాం. నాకు మీ అందరి సహకారం కావాలి. సంజీవి బస్సు లేక ట్రైన్కు వెళ్ళాడా లేక ఎవరైనా కారు లాంటి వాహనాల్లో బలవంతంగా తీసుకెళ్లారా అని అర్థం కావడం లేదు. మనం అన్ని కోణాల్లో చూడాలి. మన సంజీవి తప్పిపోయిన రోజు బడి దగ్గర మీరేదైనా కారు చూసి ఉంటే గుర్తుకు తెచ్చుకుని చెప్పండి అన్నాడు వెంకటరమణ. సార్, వాడు ఆ రోజు ఉదయం బడికి వెళ్ళలేదు సార్ అన్నాడు ఎనిమిదో తరగతి చదువుతూ ఉన్న వెంకటకృష్ణమూర్తి. నీకెలా తెలుసు? హాస్టల్ నుండి రోడ్డు చివరకు వచ్చాక బడికి వెళ్ళాలంటే తూర్పు వైపు వెళ్ళాలి. వాడు పడమటి వైపు వెళ్ళాడు. మా ఇల్లు పడమటి వైపు వీధిలో ఉంది. నేను ఆ సమయాన స్నానాల గదికి వెళ్ళబోతూ కిటికీ నుండి చూశాను సార్, వెంకటకృష్ణమూర్తి అన్నాడు. సంజీవ్తో నీకు పరిచయం ఉందా అడిగాడు వెంకటరమణ. పరిచయం లేదు సార్. ఆ రోజు మ్యాజిక్ ప్రదర్శన చివర గుడ్డిగోళా పానీయం గురించి ప్రదర్శన చేసినప్పుడు చూశాను. పడమటి వైపు ఎందుకు వెళ్ళాడు అనుమానంగా అన్నాడు వెంకటరమణ. పడమటి వైపు వీధి దాటితేనే మీ ఇంటికి వెళ్ళడానికి వీలవుతుంది. ఒకవేళ సంజీవి మీ ఇంటికి వచ్చి మీతో ఏదైనా చెప్పడానికి వెళ్తూ ఉండవచ్చు అన్నాడు మధుబాబు అనే కుర్రాడు. మధుబాబు, నీవు చెప్పింది కరెక్ట్. వాడు ఏదో చెప్పాలని వచ్చాడు. ఈ మధ్యలో కిడ్నాప్ జరిగింది అన్నాడు భగవాన్ అనే స్టూడెంట్. సార్, వెంకటకృష్ణమూర్తి ఇంటి నుండి మీ ఇంటికి వెళ్ళడానికి మధ్యన ఎక్కడో కిడ్నాప్ లాంటిది ఏదో జరిగింది. ఏ చిన్న క్లూ దొరికినా మనం వెంటనే పోలీసులకు చెబితే వాళ్ళు సులభంగా సంజీవిని కనిపెట్టగలరు అన్నాడు యుగంధర్ అనే విద్యార్థి. తొమ్మిదవ తరగతి విద్యార్థులకు చివరి పీరియడ్ రద్దు చేస్తాను. వారితో పాటు ఎనిమిదవ తరగతి చదువుతూ ఉన్న వెంకటకృష్ణమూర్తి మీతో రావడానికి అనుమతిస్తున్నాను. మీరందరూ వెంకటకృష్ణమూర్తి ఇంటి నుండి మా ఇంటి వరకు ఉన్న ఇళ్లల్లో విచారించండి. ఎటువంటి చిన్న ఆధారం దొరికినా చెప్పండి, మనం పోలీసులకు చెబుదాం. మీతో పాటు నేను వస్తున్నాను అన్నాడు వెంకటరమణ. చివరి పీరియడ్ ప్రారంభం కావడానికి గంట కొట్టగానే పిల్లలందరూ తమ పుస్తకాల సంచీల్ని తీసుకుని తరగతి గది దాటి వచ్చారు. అప్పటికే వెంకటరమణ వారి కోసం ఎదురు చూడసాగాడు. ఇంకా ఉంది శభాష్ సంజీవి ధారావాహిక నాలుగో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.